శ్వేతార్క మూల గణపతి దేవాలయంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు ఎంతగానో పూజించే పూజలలో శ్రావణ మాస పూజలు చాలా విశేషమైనది. శ్వేత గణపతి బాల్యంలో కొలువై ఉన్న శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి, శ్రీ సంతోషి మాతల దేవతలకు శుక్రవారం విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు అమ్మవార్లకు పూజలు చేసి ఒడిబియ్యాన్ని సమర్పించుకొని మొక్కులను తీర్చుకున్నారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు హరికృష్ణ స్వామి, హర్షిత్ త్రిపాఠి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించి రోహిత్ ఉపాధ్యాయ ఆధ్వర్యంలో అమ్మవార్ల మూలమంత్ర హవనాలు నిర్వహించారు. నాగుల పంచమి సందర్భంగా దేవాలయంలో కొలువై ఉన్న సంతాన నాగేంద్ర స్వామికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. పూజ అనంతరం తీర్థ ప్రసాదం వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ సిబ్బంది పాల్గొని భక్తులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి దేవాలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.